హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మంచిగా కాటన్ శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. ఇవి వచ్చేసి క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఎంత బాగున్నాయి అంటే శారీస్ అయితే క్లాత్ చాలా బాగుందండి. కాటన్, ప్యూర్ కాటన్ ఉంది. ఇలా వస్తుందండి మనకి. టూ సైడ్ అనేది బోర్డర్ వచ్చేసి బాందిని డిజైన్ వస్తుందండి. టూ సైడ్ కూడా మనకి బాందిని డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. చాలా చాలా బాగున్నాయండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 650 రూపాయలు, free shipping అయితే వచ్చేస్తుందండి. ఓన్లీ 650 free shipping. 650 రూపాయలు free shipping ఉంటుంది మ్యామ్. ఇందులో మొత్తం కలర్ చార్ట్స్ అన్ని చూపిస్తానండి. ఏ శారీ నచ్చినా మీకు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి మ్యామ్. చాలా చాలా బాగుంటాయండి ఇవి శారీస్ అయితే. ఇలా మరొక కలర్ కాంబినేషన్ అండి. ఓన్లీ 650 రూపాయలు, free shipping అయితే ఉంటుందండి. నచ్చినట్టయితే వెంటనే వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. చాలా కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా వచ్చాయండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది ఇలా వస్తుంది. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా దేనికి అదే అండి. కింద బోర్డర్ కలర్ మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓన్లీ 650 రూపాయలు, free shipping అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇవే కాదండి, ఇంకా మన లాంగ్ వీడియోస్ చాలా ఉన్నాయి మ్యామ్. కాటన్ శారీసే కాకుండా ఇంకా డైలీ వేర్ శారీస్ అవి కూడా నేను లాంగ్ వీడియోస్ పెడతాను. రోజు 9ంటికి మనకి లైవ్ కూడా ఉంటుంది మ్యామ్. చాలా బాగుందండి. ప్లీజ్ అండి, ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మ్యామ్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి మ్యామ్. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా బాగున్నాయండి కాటన్ శారీస్ అయితే. క్లాత్ సూపర్గా ఉంది. ఇది మనకి శారీ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్కి బుటీస్ కూడా వచ్చాయండి మంచిగా. ఇలా కొన్నిటికి వచ్చినాయండి, అవి నేను చూపిస్తాను మీకు. ఇది ఇలా వస్తుందండి పళ్ళు. ఓన్లీ 650 రూపాయలు, free shipping అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. దీనికి కూడా మనకి బుటీస్ అనేవి ఉన్నాయి. శారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఓన్లీ 650 రూపాయలు, free shipping అండి. చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను సూపర్గా అద్దరిపోతుంది. మనకి సమ్మర్ కంటే ముందే వచ్చేసినాయండి శారీస్ అయితే. సమ్మర్ కంటే ముందే మనకి శారీస్ అయితే వచ్చేసినాయి. కాటన్ అయితే ప్యూర్ కాటన్ ఉంటుందండి. ప్రైస్కు తగ్గట్టే శారీస్ ఉంటాయండి మనకి ఎప్పుడైనా కానీ. 550లో, 450లో కూడా నేను వీడియోస్ చేసి పెట్టానండి. అవి కూడా లాంగ్ వీడియోస్లో ఉన్నాయి. మనకి ఏదైనా క్లాత్ని బట్టే ప్రైజెస్ ఉంటాయి మ్యామ్. క్లాత్ అయితే బరువు కూడా లేదండి ఇది.
ఇది మనకి మరొక కలర్ కాంబినేషన్ అండి. నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి మేడం. 650 రూపాయలు free shipping అయితే వచ్చేస్తుంది. ఇలా ఈ కలర్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అసలు ఎంత బాగున్నాయంటే కాటన్స్ అన్నీ ఎంతమంది అడుగుతున్నారండి, అందరి కోసం తీసుకొచ్చేసాను. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్. ఓన్లీ 650 రూపాయలు free shipping అయితే ఉంటుందండి. ఇది పళ్ళు అండి, 650 రూపాయలు. నేను ఈ వీడియోలో చూపించే శారీస్ మొత్తం 650 రూపాయలువేనండి. కాటన్ శారీస్ మొత్తం 650 రూపాయలువే. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 650 రూపాయలు. ప్లీజ్ మ్యామ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ ఎలా ఉన్నాయో కాటన్ శారీస్ ఒక చిన్న కామెంట్ కూడా చేయండి మ్యామ్. ఇలా నచ్చితే స్క్రీన్ షాట్. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. ఓన్లీ 650 రూపాయలు free shipping అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పళ్ళు అండి అది లోపల. ఇది మనకి ఇలాగా బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, చాలా బాగా ఇచ్చారు కదా. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 650 రూపాయలు free shipping అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగున్నాయి కదా శారీస్ అయితే. కాటన్ అండి, గుంటూరు కదా మాది, చాలా బాగుంటుందండి ఇక్కడ కాటన్ వచ్చేసి. ఇలా మరొక కలర్ కాంబినేషను. ఇది పళ్ళు అండి, చాలా బాగుందండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 650 రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ అయితే అదిరిపోతున్నాయండి, ప్రతిదీ కూడా దేనికదే అన్నట్టు ఎంత బాగున్నాయోనండి శారీస్. చూస్తున్నారు కదా, తబలా డిజైన్ వచ్చిందండి శారీకి ఇలాగా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది మంచిగా. కింద బోర్డర్ చూడండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి. ఓన్లీ 650 రూపాయలు free shipping అయితే ఉంటుంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. బాందిని డిజైన్ వస్తుంది కదా, మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, సూపర్ కలెక్షన్. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. కింద బోర్డర్ కలర్ చాలా బాగా ఇస్తున్నారు ఈ డిజైన్ తోటండి. ఇది పళ్ళు వస్తుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా చాలా బాగా ఇచ్చారండి. కొన్నిటికి టూ సైడ్ బోర్డర్స్, కొన్నిటికి వన్ సైడ్ బోర్డరు, ఇలా మళ్ళీ మధ్యలో మనకి మిడిల్ డిజైన్. ఎంత బాగున్నాయండి కాటన్ శారీస్. నచ్చినట్టయితే వెంటనే ముందు ఆర్డర్ పెట్టేసుకోండి మ్యామ్. ఎండాకాలం వచ్చేసరికి మనకి బ్లౌజెస్ కుట్టించేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి మొత్తం మనకి బ్లౌజ్ చూసారా మ్యామ్, బయట కొనుక్కుంటే మనకి ఎలా అయితే వస్తుందో డిజైన్ బ్లౌజెస్ అలా వచ్చిందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి వేరే శారీస్ మీద కూడా ఉపయోగపడుతుంది. చాలా బాగా ఇచ్చారు కొన్నిటికి ఇలాగా. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 650 free shipping, 650 రూపాయలు. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఇలా టూ సైడ్ బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఇలా నెమళ్ళు అయితే వస్తున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 650 free shipping అండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అన్ని అద్రిపోతున్నాయండి. చూడండి, రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, మంచి కాంట్రాస్ట్ లో అయితే బ్లౌజ్ వస్తుంది కదా, టూ సైడ్ బాందిని డిజైన్ తోటి చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్ చూసేయండి. టూ సైడ్ బాందిని డిజైన్ వచ్చింది. ఇలా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. ఎవరు మిస్ చేసుకోకండి మ్యామ్. క్లాత్ గురించి ఆలోచించే పని లేదండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. క్లాత్ చాలా బాగుందండి. ఓన్లీ 650 free shipping అండి. 650 రూపాయలు free shipping అయితే వస్తుంది. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, చాలా బాగా ఇచ్చారు కదా. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్. ఇది వచ్చేసి మన లాస్ట్ కలర్ చార్ట్ అండి. ఇంకా ఇదిగో చూసేయండి, చాలా బాగా అయితే ఉంది. క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది. క్లాత్ గురించి ఎవ్వరు ఆలోచించే పనే లేదండి. క్లాత్ సూపర్ గా వస్తుంది. ఓన్లీ 650 free shipping అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మ్యామ్. ఎండాకాలం వచ్చేలోపు మనం కుట్టించుకొని రెడీగా పెట్టేసుకోవచ్చు. క్లాత్ బాగుంది కదా. ఓన్లీ 650 రూపాయలు free shipping ఉంటుందండి. ఈ వీడియోలో నేను పెట్టిన కాటన్ శారీస్ అన్నీ కూడాను. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మ్యామ్. చాలా చాలా మంచిగా అయితే శారీస్ ఉంటున్నాయండి. ప్రతిరోజు లైవ్ 9ంటికి అయితే ఉంటుంది. షార్ట్స్లో అయితే నేను అన్ని అప్లోడ్ చేస్తానండి మన దగ్గర ఉన్న శారీస్ అన్నీ కూడాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా అందులో కూడా చూడండి మ్యామ్. షార్ట్స్లో ఉంటాయి, లాంగ్ వీడియోస్లో ఉంటాయి, ఇక లైవ్ కూడా వస్తుందండి. రోజు న్యూ కలెక్షన్ అయితే ఉంటుంది మ్యామ్. చాలా చాలా న్యూ కలెక్షన్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Thank you ma'am.